ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గం నియోజకవర్గంలో ఒకటో రోడ్డు శివాలయం పునర్నిర్మాణ కార్యక్రమంలో భాగంగా విరాళాలు సేకరించేట కొరకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శివాలయం నూట రెండేళ్ల చరిత్ర కలిగిన శివాలయం. ఇది ఈ ఒకటో రోడ్డు నుంచి ఐదు రో ఐదో రోడ్డు వరకు ఉండే నివాసులు చాలా మంది ఈ శివాలయానికి భక్తులుగా ఉన్నారు. నూట రెండు సంవత్సరాల కిందట కట్టి కట్టించడం జరిగింది. దానిలో భాగంగా ఇది శిథిలావస్థకు చేరితే మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి విన్నవించడం జరిగింది. గత ఎనిమిది నెలల కిందట మా ముఖ్యమంత్రి వర్యులు దృష్టికి తీసుకెళ్తే మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా ఎన్ఓ మినిస్టర్ ఆనం రామనారాయణ గారు దాదాపు నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు ఈ ఆలయ నిర్మాణానికి శాంక్షన్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ప్రజల నుండి ట్వంటీ పర్సెంట్ విరాళాలు సేకరించడం జరుగుతూ ఉంది. ఎయిటీ పర్సెంట్ మా గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ ట్వంటీ పర్సెంట్ విరాళాలు సేకరించడం కోసం ఈరోజు ఇక్కడ ఈ టెంపుల్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు దాదాపు ముప్పై లక్షల రూపాయలు ఈరోజు ఒక్కరోజే ప్రజలు విరాళాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఆలయ కమిటీ చైర్మన్ నరేంద్ర చౌదరి గారు పది లక్షల రూపాయలు, అలాగే లక్ష్మీరెడ్డి గారు ఆరు లక్షల రూపాయలు ఇస్తూ మిగతా పద్నాలుగు లక్షలు కానీ మేము తొందరలోనే అరేంజ్ చేస్తాం. టోటల్గా లక్ష్మీరెడ్డి గారు ఇరవై లక్షల రూపాయలు అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే సీనియర్ నాయకుడు, బీజేపీ సీనియర్ నాయకుడు చిరంజీవి రెడ్డి గారు ఒక లక్ష వెయ్యి నూట పదహారులు, అలాగే ఆదిశేష ఆలయ కమిటీ సభ్యులు ఆదిశేషయ్య గారు లక్ష వెయ్యి నూట పదహారులు, అలాగే బల్లా పల్లవి గారు లక్ష నూట పదహారులు లక్ష నూట పదహారులు, అలాగే చరిత గారు లక్ష నూట పదహారులు, శివరాం ప్రసాద్ గారు రెండు లక్షల రూపాయలు, మాధవీలత గారు రెండు లక్షల రూపాయలు, ఇలాగ అనేక మంది మంది ముందుకు వచ్చి ఈరోజు దాదాపు ముప్పై లక్షల రూపాయలకు పైగా చెక్కులు అందించిన దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ శివాలయం పురాతన శివాలయం, అనంతపూర్లోనే ప్రసిద్ధిగాంచిన శివాలయం కాబట్టి ప్రతి ఒక్క అనంతపురం నగర ప్రజలు ఈ శివాలయంలో పాలు పంచుకోవాలని కోరుకుంటూ వాళ్ళకి తోచిన అంతా ఈ శివాలయానికి హెల్ప్ చేయాలని చెప్పేసి ప్రత్యేకంగా అనంతపురం నగర ప్రజల్ని నేను విన్నవిస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ ఒకటో రోడ్డు నుంచి ఐదో రోడ్లో ఉండే ప్రజలు దీన్ని మా టెంపుల్ అనుకొని ముందుకొచ్చి ఈ శివాలయానికి హెల్ప్ చేయాలని చెప్పేసి నేను ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళని కోరుకుంటూ ఈ కమిటీ, ఆలయ కమిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ విరాళాలు తొందరగా సేకరించి వచ్చే మాఘమాసకాలం కల్లా టెంపుల్ భూమి పూజ చేసే విధంగా కృషి చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.